అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. శ్యామ తమ్ముడు బాపాజీ, ఇతను షిరిడీకి సమీపంలో ఉన్న సాపూల్ బావి అనే గ్రామంలో ఉండేవారు. ఒకసారి బాపాజీ భార్యకు జ్వరం తీవ్రంగా వచ్చింది. పొత్తి కడుపుపై ప్లేగు బొబ్బలు రెండు వచ్చాయి. అవి చూసిన బాపాజీకి దిక్కుతోచలేదు. అంత రాత్రివేళ షిరిడీ చేరి అన్న అయిన శ్యామకు వచ్చిన ఇక్కట్ల గురించి చెప్పాడు. శ్యామ వెంటనే మసీదును చేరి బాబాకు తన మరదలు ప్లేగు వ్యాధికి గురైనదని ఆందోళనతో వివరించాడు. బాబా శ్యామను చూచి, ఆ బొబ్బల గురించి నీవింతగా ఆరాటపడ్డం ఎందుకు? ఊదిని పంపు. మనం దేవుని బిడ్డలం. బిడ్డల క్షేమం కొరకై ఆ భగవంతుడే పాటుపడగలడు. నిశ్చింతగా నీవీ రాత్రికి ఇక్కడే ఉండు. రేపు ఉదయం సాపూల్ బావి వెళ్ళి వెంటనే తిరిగిరా అని చెప్పారు. బాబా ప్రసాదించిన ఊది సర్వరోగ నివారిణి, అమృత సంజీవని అని విశ్వాసం గల శ్యామ ఊదిని కళ్ళకద్దుకుని తమ్ముని చేతికి ఇచ్చి అతనిని ఇంటికి పంపాడు. తను అక్కడే నిద్రించాడు. బాపాజీ ఇంటికి వెళ్లి కొంచెం ఊదిని బొబ్బలపై చల్లి మరికొంచెం నీటిలో కలిపి భార్యతో తాగించాడు. ఆ పవిత్ర భస్మోదకం సేవించగానే ఆమెకు చెమటలు పట్టి జ్వరం కాస్త నిమ్మళించింది. బొబ్బలు మాయమయ్యాయి. హాయిగా నిద్రపోయింది. తెల్లవారేసరికి ఆమె పూర్తి ఆరోగ్యంతో గృహకృత్యాలు ప్రారంభించింది. బాపాజీ నిద్రలేచి చూసేసరికి తన భార్య సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఇంటి పనులు చేసుకుంటుంది. బాబా మహిమను తలచి అతను బ్రహ్మానంద భరితుడయ్యాడు. ఇంతలో షిరిడీ నుండి వచ్చిన శ్యామ పూర్తి ఆరోగ్యంతో ఉన్న మరదలను చూసి ఆశ్చర్యచకితుడై తమ్ముని వైపు చూడగా అతను బాబా కృప, ఊది ప్రభావం అని కళ్ల వెంట ఆనంద బాష్పాలు రాలుతుండగా పులకిత గాత్రుడై చేతులు జోడించి చెప్పాడు. శ్యామ మరదలు ఇచ్చిన తేనీరు సేవించి షిరిడీకి బయలుదేరాడు. బాబా, ఏమి నీ లీలలు! నిన్న రాత్రంతా నా మనసు పరిపరి విధాల పోరాడింది. తెల్లవారేసరికి వినిర్మలమైంది. రాత్రి సంకోచం, ఉదయం సంతోషం కల్పించావు. నీ చర్యలు నీకే తెలియాలి, అవి మాకు అర్థం కావు అని పలుకుతూ శ్యామ బాబా పాదాలకు ప్రణమిల్లాడు. శ్యామాను లేవనెత్తి, బిడ్డ, కర్మ సిద్ధాంతం ఎంతో విచిత్రమైనది. సుఖ దుఃఖములు మానవుడికి పూర్వజన్మ సంచిత ప్రారబ్ధాలను అనుసరించి సంప్రాప్తిస్తాయి. వాటికి కారకుడను ప్రేరకుడను నేను కాదు. అయినా నన్ను కర్తగా ఎంచి ప్రజలు భ్రమిస్తున్నారు. నేను సాక్షిని మాత్రమే. సర్వానికి ఆ భగవంతుడే నియామకుడు. నేను ఎల్లవేళలా ఆ భగవంతుని నామాను జపిస్తుంటాను. అల్లా మాలిక్.